అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వినాయక నిమజ్జనాలను అధికారులు నిర్దేశించిన ప్రదేశాల్లోనే నిర్వహించాలని కలెక్టర్ మహేష్ కుమార్ సూచించారు. అమలాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనోత్సవాలు జరుపుకోవాలన్నారు. అలాగే మరో రెండు రోజులు వర్షాలున్న నేపథ్యంలో గ్రామాల్లో ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు.
ఎక్కడైతే మనకి వర్ల్పూల్ సుడిగుండాలు ఫామ్ అవుతాయి, ఇలాంటి ప్లేసెస్ని కాకుండా సేఫ్ పాయింట్లో దాన్ని ఇమ్మర్స్ చేయాలి. ఆ పాయింట్స్ని కూడా ఐడెంటిఫై చేసి concern mandal level officials designated పాయింట్స్లోనే ఆ గణేష్ నిమజ్జనం జరగాలని చెప్పేసి ఇంకో వన్ టూ అవర్స్లో అక్కడ ఇండి ఇండికేట్ చేయడం జరుగుతుంది. So I would request all the concern public, మీరు ఎక్కడైతే గణేష్ నిమజ్జనం చేయాలనుకుంటున్నారో దయచేసి మేము డెసిగ్నేటెడ్ పాయింట్స్లో ఏవైతే చెప్పామో ఆ డెసిగ్నేటెడ్ పాయింట్స్లోనే మీరు ఇమ్మర్షన్ చేయాలి. అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఏవైతే కావాలనుకుంటున్నారో క్రెయిన్స్ కావచ్చు, కొంచెం పోలీస్ పర్సనల్, లైఫ్ జాకెట్స్ అవన్నీ కూడా ఇమ్మర్షన్ పాయింట్స్లో పెట్టడం జరుగుతుంది. సచ్ that any eventuality జరగకుండా మీ యొక్క ప్రాణాల విలువ డెఫినెట్గా గణేష్ నిమజ్జనం అనేది ఒక యాక్టివిటీ అందరూ ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు. సో అలాంటి టైంలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఈ యాక్టివిటీ తీసుకోవడం జరిగింది. దయచేసి కోఆపరేట్ చేయండి అందరూ, ఎందుకంటే flow level next forty eight అవర్స్లో కొంచెం ఎక్కువ ఉంది. సో డెఫినెట్గా there might be some instances, అవన్నిటిని ప్రివెంట్ చేయడానికి ఇప్పుడు అందరినీ కూడా కోరుతున్నాను, ఎక్కడైతే డెసిగ్నేటెడ్ పాయింట్స్ చేశామో నిమజ్జనం కోసం అక్కడే నిమజ్జనం చేయండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this మనకి మెజారిటీ ఆఫ్ the పీపుల్ని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి లేదండి. సో ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఓన్లీ వన్ హ్యాబిటేషన్ ఇన్ పెదగంట్యాపూడి, అందులో ఒక one nought four households, రఫ్లీ three fifty three population ఉంటారు. వాళ్ళ ఒక్కరికే కొంచెం ఇష్యూస్ వస్తాయి. వాళ్ళని ఆల్రెడీ ఎక్కడ రీహాబిటేట్ చేయాలి అదంతా కూడా మ్యాప్ చేయడం జరిగింది. At the same time second level వార్నింగ్కి రఫ్లీ around forty four habitations ఉంటాయి మనకి. ఆ ఫార్టీ ఫోర్ హ్యాబిటేషన్స్లో రఫ్లీ అరౌండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ పాపులేషన్కి మనం కొంచెం రిలీఫ్ కానీ మెషర్స్ కానీ వాళ్ళకి మూవ్మెంట్ కానీ ఇష్యూస్ వస్తాయి. సో అలా ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని హౌస్ హోల్డ్స్, ఎన్ని మండలాల్లో ఎన్ని హ్యాబిటేషన్, సెకండ్ లెవెల్ వార్నింగ్కి అన్ని, థర్డ్ లెవెల్ వార్నింగ్కి అన్ని అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఇమ్మీడియట్గా ఆల్రెడీ ప్రివెంటివ్ యాక్షన్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మనకి ఇలాంటి ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుందనే సిచ్యువేషన్ ఇంకా మనకు తెలియదు. But right now we are expecting next three days, so forty eight hours and next twenty four hours, seventy two hours కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది along with all the departmental officials. So I would request all the public కొంచెం అలర్ట్గా ఉండండి. At the same time I want you to avoid moving across the river. So మీరు ఎక్కడైతే రివర్ని క్రాస్ చేయాల్సిన అవసరం వస్తుందో డెఫినెట్గా మీరు అక్కడ ఉన్న కన్సర్న్ ఫీల్డ్ ఫంక్షనరీస్తో మాట్లాడి motorised country boat along with life jackets and swimmers ఉంటేనే మూవ్ అవ్వాలి దయచేసి. Such that already previous July ఇన్సిడెంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, it's unfortunate incident. అలాంటివన్నీ మళ్ళీ రికర్ అవ్వకుండా we are taking all hundred percent preventive actions. So ఎక్కడ కూడా ఏదైనా నీడ్ ఉంటే ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ కావచ్చు, స్విమ్మర్స్ కావచ్చు, బోట్స్ కావచ్చు, అవన్నీ కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి and just be on alert. Any issues you can contact the local public functionaries కావచ్చు, లోకల్ లెవెల్లో మండల్ లెవెల్లో ఉన్న సచివాలయం స్టాఫ్ కావచ్చు, అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. So any issue just let us know. Already control rooms అవన్నీ కూడా మండల్ లెవెల్లో, కలెక్టరేట్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు ఏ ఇష్యూ ఉన్నా కూడా you can just give a call and we'll be responding immediately. So.